Yes, welcome to Market Maddy. ఈరోజు NIFTY EXPIRY కానీ చాలా ఫ్లాట్గా జరిగింది. ఈరోజు ఆప్షన్ బయర్స్ చాలా మటుకు లూజర్స్ అయి ఉంటారు అండ్ ఆప్షన్ సెల్లర్స్ వాళ్ళు బెనిఫిట్ అయి ఉంటారు. అది ఎందుకు అనేది మనం ఈరోజు మన చార్ట్ చూసి మనం కంపేర్ చేసుకొని చూసుకుందాం, క్యాండిల్స్టిక్ చార్ట్ తోటి మన చార్ట్ తోటి ఈ వీడియోలో. తర్వాత రేపు SENSEX expiry and Nifty BANKNIFTY charts కూడా ఈ మూడు లెవెల్స్ రేపు ఎక్స్పైరీ కాబట్టి సెన్సెక్స్ స్పెషల్గా ప్లస్ ఈ రెండు లెవెల్స్ రెగ్యులర్గా ఇచ్చే లెవెల్స్ కాబట్టి వాటి లెవెల్స్ విత్ టీసీఆర్ తర్వాత నెక్స్ట్ లెవెల్స్ ఏంటనేది ఈ వీడియోలో మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం చూసుకుందాం, ఒకసారి చెక్ చేసుకుందాం. తర్వాత మీకు ఈరోజు results I T C, Adani Enterprise, Adani Ports, Sun Pharma ఇటువంటి రిజల్ట్స్ చాలా వచ్చాయి, నిన్న కూడా వచ్చాయి కాబట్టి ఇవన్నీ షార్ట్ వీడియోస్ ఈరోజు మోస్ట్లీ నైట్ లోపల రేపు మార్నింగ్ లోపల మీకు ఇవి రిజల్ట్స్ వస్తాయి. వాటిని చూసుకునేది మీరు ట్రేడ్ డెసిషన్స్ కానీ ఇన్వెస్ట్మెంట్ డెసిషన్స్ కానీ మీరు తీసుకోవచ్చు. ఫస్ట్ మనం ఈరోజు ఏం జరిగింది అనేది ఒకసారి చెక్ చేసుకుందాం. ఇది మీకు దానికన్నా ముందు ఇది ఫస్ట్ NIFTY ఈరోజు ట్రేడింగ్ జరిగింది, అది దాని క్యాండిల్ స్టిక్ చార్ట్. ఇది మీరు చూస్తున్నది నైన్ ఫిఫ్టీన్ నుంచి అసలు ఏం జరిగింది అనేది మీరు చూడండి. నేను మీకు మామూలుగా మీకు మీరు ఎవరి దగ్గర ట్రేడ్ చేస్తున్నారో కానీ మీరు జెరోడా దగ్గర ట్రేడ్ చేస్తే మాత్రం మీకు అంటే ప్యా మన ఇండికేటర్స్ సెలెక్ట్ చేసుకుంటాం కదా, దాంట్లోకి వెళ్ళి కానీ మీరు కానీ సెలెక్ట్ చేసుకుంటే క్యాండిల్ స్టిక్ ప్యాటర్న్స్ అని సెలెక్ట్ చేసుకుంటే మీకు ఈ టైప్లో ప్యాటర్న్స్ వస్తాయి. ఈ ఎన్గల్ఫింగ్ అని చెప్పని ఈ టైప్లో డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తాయి, స్పిన్నింగ్ టాప్ అని ఎంగల్ఫింగ్ అని ఈ టైప్లో వస్తుంటాయి, హరామీ అని చెప్పని వస్తుంటాయి. వీటిని బేస్ చేసుకుని మీకు అంటే మీకు చదువుకునే టైంలో మోస్ట్ ఆఫ్ the పీపుల్కి చెప్పే ఇవే చెప్తారు. దీన్ని బేస్ చేసుకొని మీరు ట్రెండ్ డిసైడ్ చేసుకోవచ్చు అని చాలామంది చెప్తూ ఉంటారు సింపుల్గా. ఇది ఇది చూపించి మన దాంతో కంపేర్ చేసి చెప్పేదానికి రీజన్ ఏంటంటే ఈ క్యాండిల్ స్టిక్స్ అనేది మీకు ఎందుకు పనికిరాదు, అయినా సరే మీరు ఈరోజు మార్నింగ్ ఈ క్యాండిల్ స్టిక్స్ వాడినట్టు ఇది ఎక్కడ ఓపెన్ అయింది, దీని అప్ సైడ్ లెవెల్స్ ఏంటి, మీకు డౌన్ సైడ్ లెవెల్స్ ఏంటి, మీరు ఎలా డిరైవ్ అయ్యారు, ఈ అప్ సైడ్ లెవెల్స్ ఏంటి, డౌన్ సైడ్ లెవెల్స్ ఏంటని ఎలా మీరు డిరైవ్ అయ్యారు అనేది ఒకసారి మీరు ఆలోచించుకునేది, మీరు ఎలా ట్రేడ్ చేశారు, మీరు ఏ టైప్ ఆఫ్ ట్రేడ్స్ పెట్టారు, ఇది ఈరోజు ఈ చార్ట్ని బేస్ చేసుకుని మీరు ట్రేడ్ డెసిషన్స్ ఎలా తీసుకున్నారు అనేది మీకు కానీ షేర్ చేసుకోవాలి అనుకుంటే మా కామెంట్స్ కింద పోస్ట్ చేయండి. మేము ఈ క్యాండిల్ స్టిక్ చార్ట్ ఈ విధంగా వాడాం, మాకు ఇది ఈ విధంగా యూస్ఫుల్గా ఉందని చెప్పని. నార్మల్గా ఏంటంటే ఫస్ట్ ఓపెన్ అయింది అనుకోండి, అది ఏదైనా హై ఉంటే ఆ హైని బేస్ చేసుకునేది హై దాటిందా లేదా అని ఇటువంటివి తీసుకుంటారు. కానీ మీకు ఈ ప్యాటర్న్స్ ఏవైతే ఉన్నాయో ఈ ప్యాటర్న్స్ చాలామంది వాటి మీద కొన్ని వందల వీడియోస్ మీరు చూస్తుంటారు కదా, వాటిలో ఈ ప్యాటర్న్స్ వాడి మీరు ఏమైనా ట్రేడింగ్ చేశారా, ఏదైనా ట్రెండ్గా ఈరోజు మొమెంట్కి ఏమైనా డిరైవ్ అయ్యారా, లేదంటే అసలు ఈరోజు అసలు ఫ్లాట్ డే ఉంటుందని మీరు అసలు ఊహించారా, ఈరోజు ఈ మొమెంట్ని చూసి ఈ candles green and red candles చూసి ఈరోజు మార్కెట్ ఎలా ఉంటుందని మీరు ఇమాజిన్ చేసుకున్నారా అనేది ఒకసారి మీరు అనాలిసిస్ చేసుకొని మీరు మా దాంట్లో మన కామెంట్ సెక్షన్లో మీరు పోస్ట్ చేస్తే మాకు మీకు మాకు కొంచెం ఫీడ్బ్యాక్ వస్తుంది, ఎలా ఉంటుంది ఏంటని చెప్పని. ఇప్పుడు నేను మీకు చెప్పింది ఇప్పటికి candlestick chart of NIFTY చెప్తున్నాను. ఇప్పుడు జస్ట్ మన చార్ట్ చూపిస్తాను మీకు, చూడండి. ఇది మన చార్ట్ మీరు చూస్తున్నది చూస్తున్నారు, NIFTY చూస్తున్నారు మంది, అంటే ట్రెండ్ చార్ట్. నేను మీకు దీంట్లో ఏమి ఇచ్చానంటే మన దాంట్లో టూ చార్ట్స్ చూసుకునే ఫెసిలిటీ ఉంటుంది. దాంట్లో Nifty fifty and Nifty future రెండు పక్క పక్కన మీరు చూసుకునేది ఎలా అని ఈ విధంగా పెట్టి చూపిస్తున్నాను మీకు. అంటే మన చార్ట్స్ కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎన్ని రకాల ఆప్షన్స్ ఉన్నాయనేది మీకు చూపిస్తున్నాను. Nifty fifty and Nifty future రెండు ఇక్కడ మీరు పక్క పక్కనే చూసుకోవచ్చు. ఇక్కడ మీరు చూడండి, NIFTY NIFTY స్పాట్ ఓపెన్ అయింది, ట్వంటీ ఫైవ్ థౌసండ్ థర్టీ దగ్గర ఓపెన్ అయింది. అది ఓపెన్ అయిన తర్వాత కిందకి వెళ్ళింది. అది ఎక్కడికి వెళ్ళాలి? మీకు twenty four thousand nine sixty ఫైవ్కి వెళ్ళాలి, ఇక్కడ మనకు రాస్తుంది. కానీ మనం గత త్రీ ఫోర్ డేస్ నుంచి నేను మీకు చెప్తున్న levels twenty four thousand nine nine fifty seven ఒక లెవెల్ అని చెప్పి చెప్తూ వస్తున్నాను కదా, టీసీఆర్ లెవెల్ అది. ఆ లెవెల్ ఈరోజు లో చూసుకోండి twenty four thousand nine fifty six, ఆ లెవెల్ టచ్ అయింది. అక్కడి నుంచి అసలు కింద పోవడం మానేసి ఆల్మోస్ట్ ఫ్లాట్గా ఉండి వచ్చేది మళ్ళీ ఓపెన్ దగ్గరికి వచ్చి క్లోజ్ అయింది. ఆల్మోస్ట్ లాస్ట్ మినిట్లో ఓపెన్ దగ్గర టచ్ అయ్యి కింద క్లోజ్ అయింది, ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఫోర్ దగ్గర క్లోజ్ అయింది. ఇక్కడ మీకు ఓపెన్ ఎక్కడ తెలుస్తుంది ఈ చార్ట్లో, అప్ సైడ్ లెవెల్ తెలుస్తుంది, డౌన్ సైడ్ లెవెల్ తెలుస్తుంది, దానిపైనకి వెళ్తే నెక్స్ట్ లెవెల్స్ ఏంటనేది క్లియర్గా తెలుస్తూ ఉంటుంది మన చార్ట్స్లో. అంటే twenty four thousand nine sixty five ఒకవేళ బ్రేక్ అయింటే twenty four thousand eight nine ninety నైన్కి వెళ్తుందని మీరే చెప్పేస్తారు. ఆ క్యాండిల్ స్టిక్ చార్ట్స్లో ఉన్నంత ఇబ్బంది ఉండదు. ఒకవేళ మీరు ఫ్యూచర్స్ ట్రేడ్ చేస్తున్నారనుకోండి, మీరు ఫ్యూచర్స్ ట్రేడ్ చేస్తున్నారంటే మీరు ఏం చేస్తుండేవాడు, ఈ చార్ట్ కానీ చూస్తుంటే మీరు ఫ్యూచర్స్ చూస్తుంటే twenty four thousand one twenty six దగ్గర మీరు డైరెక్ట్గా ఫ్యూచర్స్ సెల్ చేసి వదిలేసి ఉండేవాళ్ళు. స్టాప్ లాస్ ఒక యాభై రూపాయలు ఎంత అనుకునేది మీరు వదిలేసి ఉండేవాళ్ళు. లేదా twenty four thousand one ninety seven స్టా ninety one ninety three stop loss అనుకుని వదిలేసి ఉంటే వదిలేసి ఉంటే మీరు ఏం చేసుకోండి, twenty four thousand one twenty six ఎక్కడ twenty four thousand nine ninety four దాని లో ఫస్ట్లో లెవెల్ అక్కడికి వచ్చింది. అక్కడి నుంచి కదలలేదు, త్రూ అవుట్ the day అలానే ఉన్నింది. ఇది మన ట్రెండ్ చార్ట్స్ మనకు దీంట్లో సంబంధించింది, అంటే NIFTY కి సంబంధించిన ఈ చార్ట్స్ ఫ్యూచర్ అండ్ ఇవి స్పాట్. సో రేపు NIFTY లెవెల్స్ మనం చూసుకోవాలంటే twenty five thousand nine fifty seven and twenty five thousand twenty four thousand nine fifty seven and twenty five thousand one ninety on the up side చూసుకుంటాము. ఈ twenty five twenty four thousand nine fifty seven కూడా మళ్ళీ అప్ సైడ్ ఎందుకు ఇస్తున్నారు, ట్వంటీ ఫైవ్ థౌసండ్ దగ్గర కదా క్లోజ్ ఉందని మీరు అనొచ్చు. రేపు మార్నింగ్ ఎక్కడ ఓపెన్ అవుతుందో తెలియదు కాబట్టి ఇది ఒక ఇంపార్టెంట్ లెవెల్ అనేది తెలుస్తుంది, దాన్ని ఎప్పుడు పైన పెడుతున్నాను. తర్వాత మీకు డౌన్ కానీ వెళ్ళి అది కానీ బ్రేక్ అయితే మీకు ట్వంటీ ఫోర్ థౌసండ్ ఎయిట్ సెవెంటీకి వెళ్ళాలి, అది కూడా బ్రేక్ అయితే twenty four thousand seven zero వన్కి వెళ్ళాలి. డౌన్ సైడ్ లెవెల్స్ ఇవి. టీసీఆర్ వచ్చి twenty four thousand four forty six is the T C R of Nifty. ఇది NIFTY కి సంబంధించింది మీరు చూస్తున్నది. అలానే మీరు BANKNIFTY చూసుకుందాం మనం ఇప్పుడు. రేపు ఎలా ఉంటుంది, ఈరోజు ఏం జరిగిందని. ఈరోజు బ్యాంక్ NIFTY లో మూమెంట్ చాలా ఉన్నింది, మీకు చాలా పైనుంచి కిందకు మూమెంట్ చాలా ఉన్నింది. మన దాంట్లో మార్నింగ్ నుంచి పుట్ ఆప్షన్స్ బై వస్తూ ఉన్నాయి. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా దీనిగా చూస్తుంటే వాళ్ళు ఈజీగా ట్రేడ్ చేసుకునేవాళ్ళు. ఈ చార్ట్ చూడండి, క్యాండిల్ స్టిక్ చార్ట్ మళ్ళీ NIFTY బ్యాంక్ది.
దీన్ని బేస్ చేసుకుని ఇక్కడ మీకు కనిపిస్తున్న ఈ హెరామి అని, ఎన్గల్ఫింగ్ అని వీటిని బేస్ చేసుకుని మీరు ఎలా కన్క్లూషన్కి వస్తారు, అసలు మీరు ఏ టైప్ ఆఫ్ డెసిషన్స్ తీసుకోగలరు అనేది మీరు ఒకసారి ఆలోచించుకోండి. అంటే మీరు దీన్ని చూసుకొని ఏ ఏ విధంగా మీరు రెసిస్టెన్స్ అండ్ సపోర్ట్స్ మీరు కన్క్లూడ్ కాగలరు, ఎక్కడికి వచ్చిన తర్వాత మీకు అది మీరు ట్రేడ్ తీసుకోవాలని మీకు తెలుస్తుంది. ఎందుకంటే మీరు ఒక్కటి గుర్తుపెట్టుకోండి, క్యాండిల్స్టిక్ చార్ట్స్లో క్యాండిల్ ఫామ్ అయ్యేది ఐదు నిమిషాలు అయిన తర్వాత మీకు ఇక్కడ మీరు ఫస్ట్ రెడ్ క్యాండిల్ వచ్చింది, రెడ్ క్యాండిల్ వచ్చిందని చెప్పాను, మీరు రెడ్ క్యాండిల్ ఇప్పుడు ఐదు నిమిషాల తర్వాత వస్తుంది. అది వచ్చిందని చెప్పి మీరు బై చేశారనుకోండి, మీకు వెంటనే గ్రీన్ క్యాండిల్ వస్తుంది. సో లేదా గ్రీన్ క్యాండిల్ వచ్చిందని మీరు బై చేశారనుకోండి, వెంటనే రెండు సక్సెసివ్ రెడ్ క్యాండిల్స్ వచ్చాయి. పోస్ట్ చేస్తే we'll be very happy to receive such comments also. ఇది మీకు BANKNIFTY సంబంధించిన చార్ట్. ఇది ఇదే మన చార్ట్ మీరు చూస్తే మనది. నేను ఇక్కడ కూడా మీకు bank Nifty, bank Nifty future రెండు ఇస్తున్నాను. మీరు దీన్ని కూడా చూడొచ్చు. మీరు bank Nifty, bank Nifty future చూసుకోండి. మీకు ఓపెన్ అయింది bank Nifty fifty one thousand six seventy two దగ్గర ఓపెన్ అయింది. ఇక్కడ మీకు క్లియర్ తెలుస్తుంది, yellow colour line is bank Nifty opening. అది అప్ సైడ్ వెంటనే ఇమ్మీడియట్లీ పైకి వెళ్ళింది, eighty one thousand fifty one thousand eight zero nine దగ్గరికి వెళ్ళింది. అది కూడా దాటింది, అది కూడా దాటింది fifty one thousand nine forty సిక్స్కి వెళ్ళాలి, అది వెళ్ళలేదు. Fifty one thousand eight seventy three దగ్గర వరకు వెళ్ళి అక్కడి నుంచి రివర్స్ వచ్చి eight nine eight nought nine ఎప్పుడైతే బ్రేక్ అయిందో అది నేరుగా ఓపెన్ దగ్గరికి వచ్చింది. ఓపెన్ దగ్గరికి వచ్చి అది పైకి వెళ్ళేదని ట్రై చేస్తున్నది, కానీ అప్ టు ఆల్మోస్ట్ మీకు ట్వెల్వ్ థర్టీ వరకు అది fifty one thousand six seventy two దగ్గర ఉండింది. అక్కడి నుంచి మళ్ళీ సేమ్ రేంజ్ ఆల్మోస్ట్ మీకు అంటే ఆల్మోస్ట్ వన్ ఫార్టీ ఫైవ్ వరకు మీకు ఓపెన్ దగ్గరే స్ట్రగుల్ అవుతూ వస్తుంది. వన్ ఫార్టీ తర్వాత నుంచి ఓపెన్ బ్రేక్ అయింది. బ్రేక్ అయిన తర్వాత లో వన్కి వచ్చింది. అక్కడి నుంచి కిందకి లో టూకి వెళ్ళాలి, అంటే ఫిఫ్టీ వన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్కి వెళ్ళాలి. అది ఈరోజు చూడండి fifty one thousand four fifty six is the low. అది ఫోర్ హండ్రెడ్కి వెళ్ళాలి, కానీ ఫోర్ ఫిఫ్టీ దగ్గర నుంచి బౌన్స్ అయ్యి fifty one thousand six zero five దగ్గర క్లోజ్ అయింది. Six nought three is the average. ఈ same is the case with future. మీరు ఫ్యూచర్ కానీ మీరు కానీ సెల్ చేయాలనుకుంటే డైరెక్ట్గా fifty one thousand one twenty seven fifty two thousand one twenty seven touch అవ్వాలి. అది టచ్ కాలేదు మీకు. టచ్ కాకుండానే fifty two thousand seventy eight దగ్గర నుంచి రివర్స్ వచ్చి fifty one thousand nine ninety దగ్గర అది బ్రేక్ అయింది ఓపెన్. ఆ టైంలో మీరు కానీ సెల్ చేసి ఉంటే మీరు fifty two thousand one twenty seven stop loss పెట్టుకొని వదిలేసి ఉంటే మీకు ఎండ్ ఆఫ్ the డేకి fifty one thousand seven seventy four దాని క్లోజ్. ఈ లెవెల్స్ తెలిస్తే మీకు ఏం ఐడియా వస్తుందంటే, మీకు అడ్వాంటేజ్ ఏంటంటే మీరు ఏం పని చేస్తున్నారు, అసలు మీరు ఏ విధంగా మార్కెట్ ఎట్టబోతున్నది అనేది మీకు ఫుల్ క్లారిటీ ఉంటుంది. అంటే పైన వెళ్తున్నదా, కిందకి వెళ్తున్నదా, పైనకి వెళ్తే ఎక్కడి వరకు వెళ్ళొచ్చు, నెక్స్ట్ లెవెల్ ఏంటి అనేది మీకు ఐడియా ఉంటుంది. ఈ మన లైవ్లో మీరు చూస్తూ ఉంటారు కాబట్టి.
అదే కానీ మీకు క్యాండిల్ స్టిక్ చార్ట్స్లో చూసారనుకోండి, అసలు మీరు ఇమాజిన్ కూడా చేసుకోలేరు ఈరోజు ఫ్లాట్ డేనా లేదంటే ఈరోజు అబ్నార్మల్ డేనా అని చెప్పని. ఫ్లాట్ డే ఉన్నప్పుడు ఏమవుతుందంటే maximum high one and low one మధ్యలో తిరుగుతూ ఉంటుంది. లేదంటే ఏదో ఒక లెవెల్ అంటే ఓపెన్ అండ్ హై వన్ మధ్యలో కానీ ఓపెన్ అండ్లో వన్ మధ్యలో కానీ కంటిన్యూస్గా తిరుగుతూ ఉందంటే ఈరోజు కదలదు అని అర్థం మనకి. ఇది దీంట్లో BANKNIFTY చార్ట్ సంబంధించింది మన చార్ట్స్. ఇక్కడ మీరు నా తర్వాత మన సెన్సెక్స్ రేపు ఎక్స్పైరీ ఉంది కాబట్టి దాన్ని కూడా ఒకసారి చూసుకుందాం. ఇక్కడ మీరు చూస్తున్నది SENSEX EXPIRY చూస్తున్నారు, సెన్సెక్స్ రేపు డేటా చూస్తున్నారు మీరు. ఇది సెన్సెక్స్ చార్ట్. ఈరోజు ఏమైంది చూడండి, Sensex eighty one thousand nine forty nine. ఈరోజు సెన్సెక్స్ అని ఎవరైనా చూసుండి ఎవరైనా ట్రేడ్ చేస్తుంటే వాళ్ళకి అర్థమవుతుంది ఈరోజు ఆప్షన్ మూమెంట్ వెరీ లిమిటెడ్. ఎందుకంటే eighty one thousand nine forty nine దగ్గర ఓపెన్ అయింది, eighty two thousand one sixty six ఇక్కడ అది అది eighty two thousand one twenty eight వరకు వెళ్ళి అక్కడి నుంచి కిందకు వచ్చేది. ఆల్మోస్ట్ చూడండి మీకు ఆల్మోస్ట్ టెన్ థర్టీ నుంచి మీకు throughout the day almost open and low one, ఇప్పుడే ఇందాకే చెప్పాను కదా మీకు ఓపెన్ అండ్లో వన్ మధ్యలో తిరుగుతూ వస్తున్నది. అంటే eighty one thousand nine forty nine and eighty one thousand seven thirty three ఈ రేంజ్లో తిరుగుతూ వస్తున్నది. ఈ రేంజ్లో తిరుగుతున్నప్పుడు మీకు ఆప్షన్ బయర్స్కి ఎంత నష్టపోతారనేది ఇమాజిన్ చేసుకోండి. ఎందుకంటే ఈరోజు ఆప్షన్ సెల్లర్స్కి మంచి ఇది, ఎందుకంటే వాళ్ళు ఏ ఎయిటీ టూ థౌజండ్ కాల్ చేసి కాల్ సెల్ చేసినా and eighty one thousand five hundred put sell చేసినా రెండిట్లో మనీ వచ్చిండేది. ఆర్ మన దాంట్లో ఏ లెవెల్స్ దగ్గర సెల్ చేస్తున్నా వీటిని బేస్ చేసుకొని తప్పకుండా బెటర్ మనీ వచ్చిండేది. సో ఈరోజు అయిపోయింది కాబట్టి ఈరోజు ట్రేడింగ్. రేపు సెన్సెక్స్కి ఎక్స్పైరీ కాబట్టి దాని అప్ సైడ్ లెవెల్ వచ్చేది eighty two thousand eighty nine is the up side level and down side level వచ్చి eighty one thousand six twenty and eighty one thousand two forty nine is the down side level. ఇది మీరు చెక్ చేసుకోవాల్సింది. ఇది మా ఈ సెన్సెక్స్ సంబంధించింది. ఇప్పుడు మనం ఈ మన స్టాక్స్ వెరిఫై చేసుకుందాం. ఈరోజు స్టాక్స్ ఎక్కడ క్లోజ్ అయినాయి ఏంటని చెప్పి నేను. ఈరోజు రిలయన్స్ క్లోజ్ అయింది మీకు త్రీ జీరో త్రీ జీరో దగ్గర క్లోజ్ అయింది. టీసీఎస్ క్లోజ్ అయింది మీకు ఫోర్ త్రీ నైన్ సెవెన్ దగ్గర క్లోజ్ అయింది. ఇన్ఫీ ఈరోజు డౌన్ బై ఫిఫ్టీన్ పాయింట్స్ ఉంది, అంటే వన్ వన్ ఎయిట్ ఫైవ్ టూ ఉంది. దాని టీసీఆర్ వచ్చి మీకు eighteen hundred and T C S T C R వచ్చేది ఫోర్ థౌసండ్ త్రీ హండ్రెడ్. ఇది మీకు రేపు టీసీఆర్ పైకి వెళ్తాయా రేపు కిందనే ఉంటాయా అనేది మీరు చూసుకోవాల్సి వస్తుంది. ఈరోజు మార్కెట్ కొద్ది గొప్ప మెయింటైన్ అయింది అని చెప్పంటే దానికి మెయిన్ రీజన్ వచ్చేది హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఒకటి. ఎందుకంటే ఆ రోజు మార్నింగ్ నుంచి అది అప్పే ఉన్నది, ఆల్మోస్ట్ ఒక ట్వంటీ రూపీస్ పైన అప్ ఉన్నది. అదే ట్వంటీ రూపీస్ అప్ ఉందంటే అది ఫిన్ NIFTY ని, బ్యాంక్ NIFTY ని, బ్యాంక్ ఎక్స్ని వీటిని పండకుండా అలానే పెట్టి ఉంటుంది. ఈరోజు మీరు చెక్ చేసుకుంటే చూడండి, ఫిన్ NIFTY చాలా తక్కువ టైం నెగిటివ్గా వచ్చింది, BANKNIFTY, ఫిన్ NIFTY బేగా. ఎందుకంటే ఐసిఐసిఐ బ్యాంక్ డౌన్ ఉంది, నెగిటివ్ ఉంది, అండ్ హెచ్డిఎఫ్సి బ్యాంక్ అప్ ఉంది. ఎలా ఉంటే మీకు BANKNIFTY కదలదని నేను మీకు చాలాసార్లు చెప్పాను.
మీరు ఇక్కడ మన NIFTY స్టాక్స్ చూసుకున్నాం. ఇప్పుడు I C I C I bank one two one zero దగ్గర క్లోజ్ అయింది. And Axis bank one one seven two దగ్గర క్లోజ్ అయింది. ఎస్బీఐ ఎయిట్ సిక్స్టీ టూ దగ్గర క్లోజ్ అయింది, డౌన్ బై నైన్ పాయింట్స్తో క్లోజ్ అయింది. అండ్ మీకు హెచ్డిఎఫ్సి బ్యాంక్ అది up by twenty three points one six three eight దగ్గర క్లోజ్ అయింది. అండ్ కోటక్ బ్యాంక్ వచ్చేసి వన్ సెవెన్ నైన్ టూ దగ్గర క్లోజ్ అయింది. And IndusInd bank one one four one seven దగ్గర క్లోజ్ అయింది. ఇది ఓవరాల్గా చార్ట్స్కి సంబంధించింది, వాటి డేటాకి సంబంధించింది. ఇక మీరు లాస్ట్ అంటే వీటి లెవెల్స్ నెక్స్ట్ లెవెల్స్ అంటే నేను ఆల్రెడీ ఇక్కడ ఇచ్చున్నాను. ఈ లెవెల్స్ అని చూసుకొని మీరు ట్రేడ్ చేసుకుంటూ ఉండొచ్చు. అండ్ ఇంక లాస్ట్ మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ ఎవరైతే మీరు ఫాలో అంటే ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మీరు రెన్యూ చేసుకోండి. మీరు ఎవరైతే ఈ ఆల్రెడీ వాడుతున్నారో మీరు మీకు ఆల్రెడీ అంటే ఫస్ట్ టైం మా వెబ్సైట్ కానీ మా యూట్యూబ్ ఛానల్ కానీ చూస్తూ మా వీడియోస్ కానీ చూస్తూ ఉంటే మీరు తప్పకుండా ఈ ఇవి ట్రై చేయండి. మీకు లైవ్ బైసెల్ సిగ్నల్స్ చాలా క్లియర్గా మీకు వస్తూ ఉంటాయి. ఇప్పుడు మూమెంటం లేని రోజు మాత్రం మీరు అది స్టాప్ లాసెస్ ట్రిగర్ అవుతూ ఉంటుంది, మీకు తెలుస్తూ ఉంటుంది. అది రెండు మూడు సార్లు స్టాప్ లాస్ ట్రిగర్ అవ్వగానే మీకు అర్థమైపోతుంది ఈరోజు కదలలేదని చెప్పని. కానీ డైరెక్షన్ ఉన్న రోజు మాత్రం మీకు టోటల్ పుట్స్ అయినా పైకి బైలో వచ్చేస్తాయి, లేదా టోటల్ కాల్స్ అయినా బైలో వచ్చేస్తాయి. వన్ సైడ్ మార్కెట్ ఉంటే మా సిగ్నల్స్ చాలా బాగా పనిచేస్తాయి, అది ఎక్సలెంట్గా వర్కౌట్ అవుతాయి. Nifty, Sensex and mid cap Nifty ఒక సెట్ కిందకి, bank Nifty, bank X and Fin Nifty ఒక సెట్ కిందకి మేము ఇస్తూ వస్తున్నాం. వీటిని చూసుకొని మీరు ట్రేడ్ చేసుకుంటూ ఉండొచ్చు. So subscribe to Market Maddy if you are happy with us. Thank you.